అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇవాళ నేను మీకు చాలా క్విక్గా చేసుకునే ఒక టిఫిన్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ rava uttapam. సో ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా క్విక్గా ఏదైనా టిఫిన్స్ చేయాలన్నా ఈ రెసిపీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సరే అండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి ఫస్ట్ పిండిని రెడీ చేసుకుందాం. దీనికి నేను ఒక కప్ అంతా బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇది 250 ml cup measurement అనమాట. దీంతో పాటు సన్న వెరైటీ అటుకులు ఒక అర కప్ అంతా శుభ్రంగా కడిగి నీళ్ళల్లో వేసి నానపెట్టి ఉంచాను. చూడండి, బాగా మెత్తబడిపోయినాయి. సో ఇది కూడా నేను వేస్తున్నాను అనమాట. సో దీంట్లో నేను అర కప్ అంతా పెరుగు వేస్తున్నాను. ఇది 125 ml cup measurement అనమాట. దీంట్లో 1 టీ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు వేసిన తర్వాత మొత్తం బాగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి మనం మిక్స్ చేసుకోవాలి. కావాల్సినంత నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పిండి చూస్తే కొంచెం గట్టిగా ఉంది. నేను కొద్దిగా నీళ్లు పోసి డైల్యూట్ చేయబోతున్నాను. మీరు నీళ్లు పోసి ఫస్ట్ మిక్స్ చేసినప్పుడు కొంచెం డైల్యూట్ చేసి ఉంచితే ఒక అరగంట తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. సో ఆ కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కొన్ని పదార్థాలని తాలింపు వేసుకోవాలి. దీనికి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర ఇది వేసి ఫస్ట్ మనం లైట్గా రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో బాగా సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు వేస్తున్నాను. సపోజ్ మీ దగ్గర ఇవి లేకపోతే మీరు మామూలు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. దీంతో పాటు 3 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక అల్లం ముక్క అది కూడా వేస్తున్నాను. ఫస్ట్ దీన్ని సాటే చేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో కొన్ని కరివేపాకులు వేసుకుందాం. దీంతో పాటు జస్ట్ ఒక పావు టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా ఇంగువ, మొత్తం ఒకసారి కలిపేసేద్దాం. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి 2 చిన్న క్యారెట్ని గ్రేట్ చేశాను, అది వేస్తున్నాను. వేసి జస్ట్ ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసుకోవాలి అంతే. సో క్యారెట్ కొంచెం రాగా ఉంటే బాగుంటుంది, కలర్ కూడా మీకు బాగా మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. సో అందుకనే మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేసి మిక్స్ చేసి ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ని తీసి ఒక బౌల్లో మార్చి పెట్టేసుకోవచ్చు.
సో ఇప్పుడు తవాని వేడి చేసుకొని మనం ఊతప్పం వేస్తాం, మొదలు పెడదాం. జస్ట్ ఒక గరిటె వేస్తున్నాను. నేను వీటిని చిన్న సైజ్గానే వేస్తున్నాను. మీకు కొంచెం పెద్దగా కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ పిండి వేసుకోవచ్చు. వేసిన తర్వాత కొద్దిగా ఈ ఫిల్లింగ్ని పైన అట్లానే స్ప్రెడ్ చేసేయచ్చు. ఫ్రెష్ కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు నేను దీనికి నెయ్యి వాడుతున్నాను, మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూత తీసుకొని ఇది ఒక 1 మినిట్కి క్లోజ్ చేసి పెట్టుకోవాలి. సో ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మనం ఊతాపాన్ని తిప్పుకోవాలి. తిప్పి ఇట్లా లైట్గా ప్రెస్ చేస్తే లోపల వరకు బాగా ఉడుకుతుంది. తిప్పిన తర్వాత 1 మినిట్ పెట్టి మనం ఊతప్పాన్ని తీసేయచ్చు. మన ఇన్స్టెంట్ rava uttapam రెడీగా ఉంది. చూడండి, ఇప్పుడు నేను టొమాటో పచ్చడితో, కొబ్బరి పచ్చడితో నేను సర్వ్ చేశాను. సో ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. అసలు ఎంత సింపుల్ డిష్ చూడండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంది. మీకు నచ్చిన పచ్చడితో మీరు ఈ ఉత్తప్పాన్ని సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంది. rava uttapam నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. సో మీరు చేసిన వెంటనే వేడి వేడిగా తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.